Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 9వ తేదీ 24వ వత్సరం ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, పరిశుద్ధుడైన నా ప్రియుడైన యేసుక్రీస్తు ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులరా, ఈ యొక్క క్రిస్మస్ దినాలలో మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనం అనుసరించి క్రీస్తు జనన విధానం ఎట్లనగా అనే అంశాన్ని గురించి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. క్రీస్తు జనన విధానము తెలుసుకోవాలంటే ఒక 10 అంశాలు వివరంగా మనం తెలుసుకోవాలి. వాటిలో మొట్టమొదటిది యేసుక్రీస్తు వారు. కాబట్టి యేసుక్రీస్తు వారి గురించి అనేక మంది ప్రవక్తలు ఆయన పుట్టుక గురించి క్రీస్తుకు పూర్వమే కొన్ని వేల సంవత్సరాల క్రితము ప్రవచించారు. ఆ ప్రవచనాల నెరవేర్పు యేసుక్రీస్తు జన్మదినం. ఈ క్రిస్మస్ అనగా ప్రవచనాల నెరవేర్పే. ఆ దేవదేవుడు అనాది కాలంలో ఉన్న సంకల్పాన్ని, ఆ చిత్తాన్ని జరిగించడానికి ఈ క్రిస్మస్. కాబట్టి ప్రియులారా, మనము యెషయా గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనంలో మనం చదువుకుంటూ ఉన్నాం కదా, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. యేసయ్యకు పెట్టే పేరు గురించి ఇక్కడ చెప్తాడు ఆయన. రాబోవు కుమారుడు, శిశువు, ఆయనకి పేరు ఎంత గొప్ప పేరంటే ఆయన ఆశ్చర్యకరమైన వాడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. ఏమండి, ఇక్కడ చాలామంది యేసుక్రీస్తు దేవుడు అని ఎక్కడ చెప్పబడలేదు, దేవుడు కాదు, ఆయన ఒక ప్రవక్త, ఆయన ఒక మనిషి కుమారుడు అని ఏదేదో చెప్తా ఉంటారు. మీకు కావాలంటే నేను రుజువులతో సహా, అంటే వచ్చిన ఆధారంగా మాట్లాడను. బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు దేవుడు అనే మాట ఎక్కడెక్కడ రాయబడిందో కూడా మనం తెలుసుకుందాం ప్రియులారా. ఇప్పుడు ఇక్కడ చూడండి, యెషయా గారు యేసుక్రీస్తు ప్రభువుకు పూర్వమే దాదాపు 2000 సంవత్సరాల క్రితం ఆయన ప్రవచిస్తూ ఉన్నాడు. ఏమని? బలవంతుడైన దేవుడు. ఎవరండి బలవంతుడైన దేవుడు? మనకు శిశువు పుట్టెను అన్నాడు, కుమారుడు అనుగ్రహింపబడినాడు. ఆ కుమారుడే, ఆ శిశువే బలవంతుడైన దేవుడు ఆయన. మరి యేసయ్య ఒక ప్రవక్తనా? ఆయన దేవుడు కాదా? మీకు ఓ సంగతి తెలియజేయాలి. ఈ లోకంలో పుట్టిన ప్రవక్తలు ఎవరు కూడా నేను దేవుణ్ణి అని చెప్పుకోలేదు. బుద్ధుడున్నాడు. బుద్ధుని యొక్క సిద్ధాంతాలు కూడా చాలా చక్కగా ఉంటాయి, ఆ పీఠికలు. బుద్ధుడు నేను దేవుణ్ణి అని ఎక్కడ చెప్పుకోలేదు. మీరు నన్ను కొలవండి అని ఎప్పుడు చెప్పలేదు. అలాగే చాలామంది నేను దేవుణ్ణి అని ఎక్కడ చెప్పలేదు. యేసుక్రీస్తు ప్రభు దేవుడు, ఆయన దేవుడు అని ప్రవక్తలు చెప్తున్నారు, ఆయన దేవుడు అని లేఖనాలు చెప్తున్నాయి, ఆయన దేవుని కుమారుడు అని దేవుని గ్రంథం చెబుతుంది ప్రియులారా. నేను తండ్రి ఏకమై ఉన్నాము, మీరు నన్ను చూస్తే తండ్రిని చూసినట్టే. అంటే అర్థం ఏంటి అక్కడ? త్రిత్వం గురించి బాగా అవగాహన ఉంటే, అవగాహన లేని వాళ్ళు అనే మాటలే కానీ అవగాహన ఉంటే యేసుక్రీస్తే యెహోవా దేవుడు. పాత నిబంధన కాలంలో ధర్మశాస్త్ర యుగంలో యెహోవా దేవుడు కార్యాలు చేశాడు మానవుల రక్షణార్థం. కృపాయుగంలో యేసుక్రీస్తు ప్రభు మానవ రక్షణార్థం ఈ లోకానికి వచ్చాడు. ఇప్పుడు సంఘం కట్టబడుతుంది. యేసయ్య రాకడ దినాల్లో పరిశుద్ధాత్మ దేవుడు సంఘాన్ని కడుతూ ఉన్నాడు. యెహోవా దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ముగ్గురు ఒకటే. ఒక్కో కాలంలో ఒక్కో పేరున ఆయన పనిచేశాడే తప్ప దేవుడు ఒక్కడే అంటాడు కదా ఆయన, యెహోవా అని నాకు పేరు, దేవుడు ఒక్కడే, ఆయన ఆ దేవుణ్ణి నేనే అని ధైర్యంగా చెప్పుకుంటాడు. మరి ఇంకెక్కడ ఇంకెవరు కూడా ఇంత ధైర్యంగా చెప్పిన వాళ్ళు లోకంలో ఎవరు లేరు. ప్రవక్తలైన వాళ్ళు, దేవుళ్ళు అనబడేవారు కూడా ఎవరు లేరు. అందుకే ఆయన బలవంతుడైన దేవుడు, బలము కలిగిన దేవుడు, శక్తి కలిగిన దేవుడు. ఏ బలముంది నా ప్రభు దగ్గర? ఏ శక్తి ఉంది? సర్వ సృష్టిని మాట ద్వారా సృష్టించిన దేవుడు. ఈ సృష్టాన్ని, ఆశ్చర్యకరమైన ఈ సృష్టిని మాట ద్వారా సృష్టించాడండి. ఇంత గొప్ప దేవుడు మనకు తోడుగా ఉన్నాడు ప్రియులారా. ప్రియ దేవుని బిడ్డారా, ఇక్కడ నిత్యుడవు తండ్రి అని చెప్తాడు మళ్ళా. అంటే నిత్యము ఉండే తండ్రి ఆయన. ఆది కాలం మొదలుకొని, అనాది కాలం మొదలుకొని అంత్యకాలము వరకు కాలము అనేది ఈయన్ని బంధించలేదు. ఈయన కాలానుగుణంగా ఉండేవాడు కాదు. కాలాలే ఈయన చెప్పినట్లుగా మారతాయి. ఆయన అంటాడు, ఆదియు నేనే, అంతము నేనే. తర్వాత నేను మొదటి వాడను, నేను కడపటి వాడను. సమస్తమును జరిగించు వాడను నేనే. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, సమాధానానికి కర్త, అధిపతి ఆయన, దళపతి. అధిపతి ఆయన. అధిపతి అంటే అట్లంటే అధికారము కలిగిన వాడు, సమాధానం మీద అధికారం కలిగిన వాడు. ఎందుకు? ఆయన కర్త కాబట్టి. అసలు సమాధానం అనేదే ఆ దేవదేవుడు ఇచ్చేది కాబట్టి. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప ఉన్నతమైన యేసుక్రీస్తు ప్రభు వారి జన్మదినం గురించి మనము ధ్యానం చేసుకుంటా ఉన్నాం. ఆయన జనన విధానం ఎట్లనగా, ఆయనకి యేసు అను పేరు పెట్టుము. ఆ యేసు పేరులో ఉండే గుణ లక్షణాలే ఇవి. కావున ఈ క్రిస్మస్ దినాలలో ఆ దేవదేవుని ఆత్మతో సత్యముతో ఆరాధిస్తూ ఆయన్ను వెంబడింతుముగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. దేవుడి వాక్యం దీవించనుగాక. మహోన్నతుడా, పరిశుద్ధుడా, మీ నామానికి స్తోత్రాలు. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము నిలిచియుండునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.